Hi friends, welcome to my channel Rani house wife. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. మన యూట్యూబ్ జర్నీ వచ్చేసి యూట్యూబ్ ఛానల్ టూ మంత్స్లోనే మనకు సక్సెస్ వచ్చేసిందండి. చాలా హ్యాపీగా ఉందండి. నన్ను ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మనకు యూట్యూబ్ నుండి మనీ కూడా వచ్చేసిందండి. మనీ వచ్చేసి తొందరలోనే వచ్చేసింది. టూ మంత్లోనే ఇంత సక్సెస్ వస్తుంది అనుకోలేదండి. యూట్యూబ్ చేయాలంటే చాలా భయం వేసింది నాకు వచ్చేసి. ఇది ప్ర పబ్లిక్ ప్లాట్ఫామ్ కాబట్టి చాలా ఆలోచించానండి. త్రీ ఇయర్స్ ఆలోచించాను, యూట్యూబ్ చేయాలా వద్దా, ఎలా ఎలా చేయాలి అసలు నాకు తెలియదు కదా అని. మనకు టూ మంత్ వరకు మోనిటైజేషన్ అయిందండి. ఇంత తొందరలోనే ఇంత సక్సెస్ వస్తుంది అనుకోలేదు అసలు. చాలా సపోర్ట్ చేశారు నన్ను. మన రోజు నేను వచ్చేసి మీషో ప్రోడక్ట్ రివ్యూ ఇచ్చే ఇచ్చేదానండి. యూస్ వచ్చేసి ఇలానే చాలా నన్ను సపోర్ట్ చేయాలండి. సబ్స్క్రైబర్లు ఇప్పుడు వచ్చేసి మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్లు పెరిగారండి ఇంత త్వరలోనే, టూ మంత్లోనే. ఇంత తొందరలో మనం సక్సెస్ అవుతామని అసలు అనుకోలేను, నేను ఎక్స్పెక్ట్ చేసుకోలేదు. ఇలా నేను ఈ ఛానల్ రన్ చేస్తూ ఉంటే ఎప్పటికో అవుతుందిలే, వన్ ఇయర్ పడుతుందిలే అనుకున్నాను. కానీ ఇంత తొందరలోనే వస్తుందని అసలు అనుకోలేదు. చాలా హ్యాపీగా ఉందండి. యూట్యూబ్ నుండి ఫస్ట్ శాలరీ తీసుకుంటే నాకు చాలా హ్యాపీ అనిపించేసింది. రోజు వీడియోలు పెట్టాను, షార్ట్ వీడియోలు రోజు ఐదారు పెడుతున్నానండి. చాలా చాలా హ్యాపీగా ఉందండి యూట్యూబ్ నుండి మనీ రావడం. యూట్యూబ్లో వీడియోలు పెట్టాలంటే ఫస్ట్ వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారులే, పెడదామా వద్దా అని చాలా భయపడ్డానండి. త్రీ ఇయర్స్ బాగా ఆలోచించి ఆలోచించి ఏదైతే అయిందిలే ఛానల్ స్టార్ట్ చేద్దాం అనేసి స్టార్ట్ చేశాను. నా చ స్టార్ట్ చేసినందుకు కష్టపడ్డందుకు ఫలితం వచ్చేసిందండి. చాలా హ్యాపీగా ఉంది. ఫిఫ్టీన్ టెన్ వన్ కే సబ్స్క్రైబర్లు పెరిగిన సందర్భంగా కేక్ చూత కట్ చేశానండి ట్వంటీ డేస్ బ్యాక్ వచ్చేసి. ఇలా హ్యాపీగా ఉంది. నాకు యూట్యూబ్ నుండి ఎంత మనీ వచ్చిందంటే చూడండి, ఫస్ట్ పేమెంట్ వచ్చేసి ఇంత మనీ వచ్చేసింది. సక్సెస్ అయినందుకు మనీ ఎంత వచ్చినా కానీ సక్సెస్ అయినందుకు చాలా హ్యాపీగా ఉందండి. మనీ డైరెక్ట్గా చెప్పలేం కాబట్టి నాకు ఎంత మనీ వచ్చిందో. ఈ స్ప్రే బాటిల్ వచ్చేసి ఒక థౌజండ్, ఇలాంటి ఫైవ్ కొనుక్కోవచ్చు అండి. చాలా తక్కువ మనీ అయినా చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాగే ముందుకు నన్ను నడిపించాలండి. చాలా మనం ముందు ముందు చాలా సక్సెస్ తీసుకోవాలండి.
వన్ కే సబ్స్క్రైబర్ కాకుండా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్ కావాలని కోరుకుంటున్నాను. నాలాగా ఇంట్లో ఉండే హౌస్ వైఫ్లు చాలా యూజ్ఫుల్ ప్లాట్ఫారం అంటే యూట్యూబ్ అనేది ఎవరైనా చేయవచ్చు. నాలాగా భయపడకుండా యూట్యూబ్ ట్రై చేసి చూడండి, పోయేది ఏం లేదు కదా. ఇంట్లో ఖాళీగా ఉండే బదులు మనకు టైంపాస్ అవుతుంది. యూట్యూబ్ చేయాలని నాకు చాలా మనీ కోసం కాకుండా కానీ యూట్యూబ్ చేయాలని చాలా ఉండేదండి. త్రీ ఇయర్స్ నుండి ఎవరేమనుకుంటారులే అన్నట్టు ఆలోచించి యూట్యూబ్ చేయడం మానే ఇప్పుడు స్టార్ట్ చేశానండి. మా పిల్లలు కూడా చేయమని ఎంకరేజ్ చేశారు, అందుకే యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. చాలా హ్యాపీగా అనిపించింది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్. Okay friends, bye.